ముందురా రంజిత్.
చూడు అన్న, కడి చేసుకుని చూడు.
దేవుడా, వాళ్ళ తలకాయలు కిందకేసుకోకురా, గిట్ల లేపు. ఫోటోల కోసం ఒకరు ఎగబడతారు, మీరు గిట్ల తలకాయలు కిందకేసుకుంటారు.
ప్రజల కోసం పనిచేస్తాం.
వణుకుతానే ఆల్కహాల్ పవర్, ఆల్కహాల్ పవర్ వణుకుతానే.
వీడియో రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ రావద్దు మనది.
నువ్వు తీస్తావా? నాకే
ఇటు పెట్టు, రవాణా పెట్టు.
అన్న ఒక నిమిషం.
నిమ్మలంగా మంచిగా.
ఈరోజు యువ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి 40వ జన్మదినం సందర్భంగా జమ్మికుంట మున్సిపల్ గాంధీ చౌరస్తాలో బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. మరి యువ నాయకుడు అంచెలు అంచెలుగా ఎదుగుకుంటా వస్తా ఉన్నాడు. ఇంకా ఎన్నో పదవులు అధిరోధించాలని, ఆరోగ్యంగా ఉండాలని మా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి పెద్దలు తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం మంచి పరిపాలన నడుస్తున్న తరుణంలో ఈరోజు కొందరు కళ్ళుబొల్లు మాటలతో ఈరోజు గద్దెనెక్కి ఈ రాష్ట్రాన్ని ఎట్లా ఇబ్బంది పెడుతున్నారో మన అందరికీ కూడా తెలుసు. అయినా కూడా ఈరోజు మొన్న జరిగిన ఎలక్షన్లో మరి ఈరోజు హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి 107 గ్రామ పంచాయతీలు గాను మరి 44 గ్రామ పంచాయతీలు మరి గెలుచుకోవడం జరిగింది. మరి ఆ యువ నాయకుని పట్టు గురించి మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే ఎలక్షన్లో కూడా మరి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సింగిల్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, అన్నీ కూడా మరి యువ నాయకుడు మరి కౌశిక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కూడా కైవసం చేసుకుంటామని తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మిత్రుడు మా సింగిల్ విండో చైర్మన్ ప్రవీణ్ సంపతన్న గారు, మా టౌన్ అధ్యక్షుడు రాజ్ కుమార్ అన్న గారు, మా సీనియర్ నాయకుడు మాజీ మార్కెట్ చైర్మన్ సత్యన్న గారు, గౌరవ కౌన్సిలర్ సదన్న గారు, గౌరవ తమ్ముడు మా దిలీప్ గారు, మా 30 వార్డుల అధ్యక్షులకు, పార్టీ సీనియర్ నాయకులకు, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక అభినందన. జై హింద్, జై తెలంగాణ.
40వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా అన్నదమ్ములకు, మా నాయకులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఎన్నో పదవులు అనుభవించాలని, ఎన్నో పదవులు ఏలాలని నా యొక్క కోరిక, భగవంతుని కోరుకుంటున్నాను.
కన్న గారు, కౌన్సిలర్లు, పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. నిరంతరం హుజురాబాద్ నియోజకవర్గం కొరకు పోరాటం చేస్తున్నటువంటి మన కౌశిక్ అన్నకు జమ్మికుంట ప్రజల పక్షాన కూడా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు జమ్మికుంట తరఫున. అందులో పాల్గొన్న చైర్మన్ గారికి, మిత్రులందరికీ నమస్కారం. ప్రజలు చెప్పేది ఒకటే, ఇట్లాంటి దూకుడున్న వ్యక్తి అంటే ప్రజలకు ఏదో చేద్దామనేటువంటి వ్యక్తి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ప్రజలంతా కూడా ఆయన దీవించాలని కోరుకుంటూ కౌశిక్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై.